Hello everyone, welcome back to my channel MK Designs customize your fashion. ఈరోజు మనం 40 size blouse cutting అనేది ఎలా చేయాలి ఏంటి అనేది తెలుసుకుందాము. సో ఇక్కడ మెజర్మెంట్స్ అనేవి మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. ఒకసారి పాజ్ చేసి చూసుకోండి మెజర్మెంట్స్ అనేవి. ఓకే, ఇప్పుడు కటింగ్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కింద కటింగ్ కోసం ఒక మార్క్, అలాగే స్టిచ్చింగ్ కోసం ఇంకొక మార్క్, 2 లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. తర్వాత ఎగ్జాక్ట్గా మీ బ్లౌజ్ లెంత్ ఎంతైతే ఉందో అంతవరకు ఒక మార్క్ చేసుకుంటాము. పైన కటింగ్ కోసం ఇంకొక మార్క్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకుంటాం అనమాట. ఈ విధంగా కటింగ్ మార్క్ అలాగే స్టిచ్చింగ్ మార్క్ రెండు అనేవి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ అలాగే ఆర్మ్ డౌన్ అనేది ఎంత తీసుకోవాలి అనేది తెలియాలి కదా. దీనికి ఒక ఫార్ములా ఉందండి. ఫార్ములా ఏంటి అంటే మీ చెస్ట్ డివైడెడ్ బై 6. మీ చెస్ట్ పార్ట్ ఎంతైతే ఉందో దాన్ని డివైడెడ్ బై 6 చేస్తే ఎంతైతే వాల్యూ వస్తుందో ఆ వాల్యూని టాప్ నుంచి బాటమ్కి డ్రా చేసుకోండి. ఎగ్జాక్ట్గా ఇదే వాల్యూ వస్తుందని కాదండి, ఇది రిఫరెన్స్ వాల్యూ అనమాట. ఓకే, ఇది మనం రిఫరెన్స్గా తీసుకుంటాం. దీనికి పైకైనా అవ్వచ్చు లేదా కిందకైనా అవ్వచ్చు. సో ఎగ్జాక్ట్గా మనం చంక డౌన్ ఎంతైతే తీసుకున్నామో 6.25 ఇంచులు, అదే విడ్త్ని షోల్డర్ కింద మనం షోల్డర్ లైన్లో డ్రా చేసుకుంటాం. అంటే చంక డౌన్కి ఎంతైతే లెంత్ పెట్టామో అదే వాల్యూని మనం షోల్డర్ లైన్లో కూడా మార్క్ చేసుకుంటాం. అందులో మళ్ళీ నెక్ కోసం ఏంటి అంటే neck divided by 12, sorry chest divided by 12 చేస్తే వచ్చిన వాల్యూని నెక్ రీడింగ్ కింద మనం మార్క్ చేసుకుంటాం. మిగతాది ఎంతైతే ఉందో దాన్ని అంతటిని షోల్డర్ కింద వదిలేస్తామన్నమాట. ఓకే, ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ లైన్ మార్క్ చేసుకున్నాం కదా, చెస్ట్లో ఫోర్త్ పార్ట్ని తీసుకుని ఎగ్జాక్ట్గా అక్కడ వరకు మార్క్ చేసుకుంటాం. ఓకే, అంటే 10 ఇంచెస్కి నేను మార్క్ చేశాను. ఇప్పుడు షోల్డర్ లైన్ నుంచి చెస్ట్ లైన్కి మిడిల్లో ఒక మార్క్ చేసుకుని అక్కడి నుంచి హాఫ్ నుంచి కిందకి ఇంకొక మార్క్ చేసుకుని ఈ 2 లైన్స్ బ్లెండ్ అయ్యే విధంగా ఫ్రెంచ్ కర్వ్తో ఈ విధంగా ఆర్మ్ హోల్ కర్వ్ అనేది డ్రా చేసుకోవాలి. బట్ ఇక్కడ ఆర్మ్ హోల్ చూడండి 20 ఇంచెస్ ఉంది. అంటే 20లో హాఫ్ అంటే 10 ఇంచెస్ ఆర్మ్ హోల్ అనేది రావాలి. సో 10 ఇంచెస్ వచ్చిందా లేదా అనేది మనం ముందు చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత వచ్చింది అంటే 9.25 ఇంచెస్ అనేది వచ్చింది. సో ఇప్పుడు ఒక 0.25 ఇంచెస్ చెస్ట్ లైన్ మార్క్ని కిందకి డ్రా చేస్తున్నాను. సో ఎక్కడైతే మనం ఆ ముందు ఆర్మ్ హోల్ మార్క్ చేసామో దాని నుంచి కిందకి ఇంకొక పావు ఇంచ్ కిందకి ఇంకొక లైన్ అనేది మార్క్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెస్ట్ ఆర్మ్ హోల్ అనేది చెక్ చేసుకోండి. ఓకే, ఆర్మ్ హోల్ చెక్ చేసుకుంటే ఇప్పుడు ఎంత వచ్చింది, 9.75 ఇంచెస్, అంటే ఒక క్వార్టర్ ఇంచ్ అనేది తక్కువ వచ్చింది. సో క్వార్టర్ ఇంచ్ తక్కువ వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే కింద ఇంకొక 1 పాయింట్లో ఒక లైన్ అనేది మార్క్ చేసుకోండి. అప్పటికి ఇంకా తక్కువ వచ్చిందనుకోండి, మీకు ఆర్మ్ హోల్ మార్క్ చేసుకున్నప్పుడు ఒక 0.25 ఇంచెస్ తక్కువ వచ్చిందనుకోండి, ఇంకా అంతకంటే కిందకి దింపకండి దాన్ని. సో ఆ 0.25 ఇంచెస్ మీరు ఎక్కడ కవర్ చేస్తారు అంటే చెస్ట్ లైన్లో కవర్ చేయండి. సో మీరు chest value chest divided by 4 తీసుకున్నారు కదా, సో ఆ 4 చెస్ట్ డివైడెడ్ బై 4 తీసుకున్నప్పుడు మీకు వచ్చిన వాల్యూకి మీకు ఆర్మ్ హోల్ ఎంతైతే ఇంకా రావాల్సిందో ఆ వాల్యూని యాడ్ చేయండి. అంటే నేను ఇక్కడ 10 ఇంచెస్ యాడ్ చేశాను, బట్ నీకు ఇంకా 0.25 ఇంచెస్ తక్కువైంది కాబట్టి ఆ 0.25 ఇంచెస్ని చెస్ట్ లైన్లో మార్క్ చేసుకున్నాను అనమాట. ఓకే, ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ అనేది మార్క్ చేసుకోవాలి. నెక్ 9 ఇంచెస్ కాబట్టి 9 ఇంచెస్లో క్వార్టర్ ఇంచ్ తగ్గించి మార్క్ చేసుకోండి. మీకు రెడీ టు నెక్ అనేది 9 ఇంచెస్ యాజ్ it ఈస్గా వస్తుందన్నమాట. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ పైన టాప్ లైన్లో నెక్ వాల్యూ ఎంతైతే పెట్టుకున్నామో కింద బాటంలో కూడా నెక్ విడ్త్ కూడా సేమ్ అంతే పెట్టుకున్నాను నేను ఇక్కడ. ఓకే, ఇప్పుడు వేస్ట్ లైన్లో వేస్ట్ డివైడెడ్ బై 4 చేసి ఆ వాల్యూని మార్క్ చేసుకుంటాము. ప్లస్ 3/4 ఇంచ్ ఎక్స్ట్రాగా డాట్ కోసం కూడా మార్క్ చేసుకుంటాం. మార్క్ చేసుకుని మొత్తం టోటల్ వాల్యూను హాఫ్ చేసుకుని ఎక్కడైతే వస్తుందో అక్కడ మనం డాట్ పాయింట్ని మార్క్ చేసుకుంటాం. ఇప్పుడు డాట్ లెంత్ అనేది ఎంత మార్క్ చేయాలి అనేది ఉంటుంది కదా. ఇది 40 సైజ్ బ్లౌజ్ కాబట్టి అన్ని బ్లౌజెస్కి డ్రా చేసినట్టు 4.5 ఇంచెస్ డ్రా చేస్తే కుదరదండి. ఇక్కడ ఎలా తీసుకుంటాము అంటే మీ బర్స్ట్ వాల్యూ ఎంతైతే ఉందో దాన్ని డివైడెడ్ బై 8 చేస్తే ఎంతైతే వాల్యూ వచ్చిందో దాన్ని డాట్ లెంత్ కింద మార్క్ చేసుకుంటాం. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల మీకు రెండు బెనిఫిట్స్ ఉన్నాయి. ఏంటి అంటే మీకు డాట్ లెంత్ ఒకటి వస్తుంది అండ్ అలాగే మీ బర్స్ట్ పాయింట్ కూడా వచ్చేస్తుంది. సో మీ బర్స్ట్ పాయింట్ టాప్ నుంచి షోల్డర్ దగ్గర నుంచి కిందకి మీ బర్స్ట్ పాయింట్ ఎంత అయితే ఉంటుందో అది కూడా మీకు ఇక్కడ ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. ఓకే, ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ మీద ప్లేస్ చేసుకోవాలి. చూసారు కదా, బ్యాక్ పార్ట్ని as it is front part మీద ప్లేస్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ప్లేస్ చేసుకుని బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అలాగే ముందు మార్క్ చేసుకోవాలి. అండ్ అలాగే ఫ్రంట్ నేను 1 ఇంచ్ వరకు ఎక్స్ట్రాగా వదిలాను, అలా మీరు వదులుకోవాలి. ఇది క్రాస్ కట్ బ్లౌజే. సో ప్యాటర్న్ మేకింగ్లో ఒక 1 ఇంచ్ అనేది ఫ్రంట్ వదులుకుని ఉంచుకోండి. ఓకే, వదిలిన తర్వాత మనం బ్యాక్లో 6.25 ఇంచులు మనం మార్క్ చేసాం షోల్డర్ లైన్లో, నెక్ లైన్లో. కానీ ఇక్కడ ఏం చేయాలంటే హాఫ్ అన్ ఇంచ్ తగ్గించి మార్క్ చేసుకోవాలి. సో ముందు సేమ్ యాజ్ it is బ్యాక్ని front place చేసి మార్క్ చేసిన తర్వాత బర్స్ట్ పాయింట్ కూడా మార్క్ చేసుకున్న తర్వాత బ్యాక్ నుంచి బ్యాక్ షోల్డర్ ఎంతైతే పెట్టామో షోల్డర్ లైన్లో ఎంతైతే మనం వాల్యూ పెట్టామో దానికి హాఫ్ అన్ ఇంచ్ తగ్గించి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. సేమ్ పాత బ్లౌజులు ఎలా అయితే కటింగ్ చేశానో అదే మెథడ్ అండి. కాకపోతే మీకు అర్థం అవ్వాలని ఇక్కడ ఎంత తీస్తున్నాను, ఎంత పెంచుతున్నాను అనేది చూపిస్తున్నాను. ఓకే, సో బ్యాక్ ఎంత పెట్టాం మనం? 6.3 ఇంచెస్ పెట్టాం కదా, 6.25 ఇంచులు పెట్టాం. కానీ ఇక్కడ ఏం చేయాలి అంటే 5.75 ఇంచులు మాత్రమే షోల్డర్ లైన్లో పెట్టుకుంటాం అన్నమాట. అదే మళ్ళీ చెస్ట్ లైన్కి వచ్చేసరికి సేమ్ యాజ్ it is 6.25 ఇంచులు మనం పెట్టేసుకుంటాం. ఓకే, ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇక్కడ చెస్ట్ లైన్లో ఆర్మ్ హోల్ దగ్గర ఆల్రెడీ ఒక పావు ఇంచు మనం బ్యాక్లో యాడ్ చేసాం ఎక్స్ట్రాగా. ఎందుకోసం? ఆర్మ్ హోల్ తక్కువ అవుతుంది అని చెప్పి. ఆ పావు ఇంచు కాకుండా ఒక హాఫ్ అన్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. టోటల్గా మనం ఆర్మ్ హోల్ డాట్ కోసం 3/4 ఇంచులు మార్క్ చేసుకోవాలి కదా. ఆ 3/4 ఇంచుల్లో ఒక పావు ఇంచు ఆల్రెడీ ఉంది కాబట్టి ఇంకొక హాఫ్ అన్ ఇంచ్ వరకు మాత్రమే నేను మార్క్ చేశాను అనమాట. ఇప్పుడు బర్స్ట్కి వచ్చేయండి. బర్స్ట్ వాల్యూ ఎంత? 42 ఇంచెస్. 42లో బ్యాక్ పార్ట్ ఎంతైతే వచ్చిందో చూసుకుని అది మైనస్ చేసి మిగతాది ఎంతైతే పార్ట్ ఉంటుందో ఆ పార్ట్ని ఫ్రంట్లో మనం మార్క్ చేసుకుంటాం. ఓకే, ముందు బర్స్ట్ని బై 2 చేసుకోండి. 42లో బై 2 చేస్తే 21 ఇంచెస్ వస్తుంది. ఆ 21 ఇంచెస్లో బ్యాక్ వాల్యూ ఎంతైతే ఉందో దాన్ని మైనస్ చేసి అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుని ఫ్రంట్కి అంటే హుక్ అండ్ I పట్టి వైపుకి ఎంతవరకు వస్తుందో అంతవరకు మార్క్ చేసుకుని ప్లస్ ఒక హాఫ్ అన్ ఇంచ్ టు 3/4 ఇంచ్ వరకు ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోండి. సో బర్స్ట్ లైన్లో ఇది హెవీ బర్స్ట్ కదా, సో మనకి టైట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది, క్లాత్ ఎక్కువ కావాల్సి వస్తుంది. అందుకోసం మీరు కనీసం హాఫ్ అన్ ఇంచ్ టు 3/4 ఇంచ్ అన్నా మీరు లూజింగ్ అనేది పెట్టుకోవాలి కంపల్సరీ. ఓకే, నేను ఇక్కడ హాఫ్ అన్ ఇంచ్ టు 3/4 ఇంచు, అర ఇంచు నుంచి 3/4 ఇంచు ఎక్స్ట్రాగా మార్క్ చేశాను. సో మీరు ఎక్కడైతే మార్క్ చేశారో దాని దగ్గర నుంచి మీ అపెక్స్ పాయింట్ అనేది డ్రా చేయాలి. ఈ అపెక్స్ పాయింట్ ఎలా తీసుకుంటాము అంటే మీ బర్స్ట్ వాల్యూ ఉంటుంది కదా, బర్స్ట్ వాల్యూ ఎంతైతే ఉందో దాన్ని డివైడెడ్ బై 10 చేయండి. 10 చేస్తే ఎంతైతే వస్తుందో అదే మీ బర్స్ట్ పాయింట్ అనేది అవుతుందన్నమాట. అండ్ అలాగే అండర్ బర్స్ట్ లైన్, అది అండర్ బర్స్ట్ లైన్ ఎలా వస్తుంది అని అడుగుతున్నారు. అండర్ బర్స్ట్ లైన్ ఏం లేదండి, మీ బర్స్ట్ వాల్యూని డివైడెడ్ బై 12 చేస్తే ఎంతైతే వాల్యూ వస్తుందో ఆ వాల్యూనే మీకు అండర్ బర్స్ట్ లైన్ అనేది అవుతుంది. ఓకే, అంటే కప్ సైజ్ అనమాట పర్టికులర్గా చెప్పాలి అంటే. ఓకే, ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అండర్ బర్స్ట్ లైన్లో మనకి ఎంతైతే వాల్యూ వచ్చిందో ఆ వాల్యూలోంచి మీ వెయిస్ట్ని మైనస్ చేసేయాలి. ఓకే, ఇక్కడ 11.25 ఇంచులో సంథింగ్ ఎంతో వచ్చింది, దానిలోంచి మీ వెయిస్ట్ ఎంతైతే ఉందో దాన్ని మైనస్ చేస్తే వచ్చిన వాల్యూనే మనం డాట్గా పడతామన్నమాట. అర్థమైంది అనుకుంటున్నాను. సో 11.25 ఇంచుల్లోంచి 9.5 ఇంచెస్ తీసేస్తే 1.75 ఇంచెస్ అనేది వచ్చింది. ఆ 1.75 ఇంచెస్ని హాఫ్ హాఫ్గా 2 హాఫ్స్గా మార్క్ చేసుకుని అటు సగము ఇటు సగము డాట్ కింద మనం పట్టుకుంటాం. సో ఇదే మన డాట్ వాల్యూ. డాట్ చాలా చిన్నది వచ్చింది అనుకుంటున్నారు కదా, ఎందుకు చిన్నగా వచ్చింది అంటే ఇక్కడ బర్స్ట్ వాల్యూ వచ్చేసి 42 ఇంచెస్ అండ్ వెయిస్ట్ వాల్యూ వచ్చేసి 38 ఇంచెస్. 38కి 42కి పెద్దగా డిఫరెన్స్ ఏమీ లేదు, 4 ఇంచెస్ డిఫరెన్స్ అంతే. ఓకేనా? అందుకోసం మనకి ఇంత తక్కువ డాట్ అనేది వచ్చింది. మినిమం 6 ఇంచెస్ అలా డిఫరెన్స్ వస్తేనే మనకి షేప్ అనేది డాట్ అనేది ఎక్కువ వస్తుంది. సో మనకి బస్ట్ అలాగే వెయిస్ట్ అంటే పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకి వెయిస్ట్ డాట్ అనేది చాలా తక్కువ వస్తుంది అన్నమాట. ఇదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు ఆర్మ్ హోల్ డాట్ వేయడానికి 3/4 ఇంచు మార్క్ చేసుకున్నాం కదా, ఆ 3/4 ఇంచును కూడా సేమ్ యాజ్ it is అటు సగం ఇటు సగం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కర్వ్ స్కేల్ తీసుకుని ఆర్మ్ హోల్ డాట్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ డాట్ని మార్క్ చేసుకునేటప్పుడు చెస్ట్ లైన్ ఏదైతే ఉందో ఆ చెస్ట్ లైన్ని బేస్ చేసుకుని 3/4 ఇంచు కరెక్ట్గా 3 లైన్లకి 3/4 ఇంచు ఎక్కడైతే మార్క్ అవుతుందో ఆ మార్కింగ్స్ని ముందు మార్క్ చేసుకోండి. చెస్ట్ లైన్ని బేస్ చేసుకుని 3/4 ఇంచు కరెక్ట్గా మార్క్ చేసుకొని ఇప్పుడు ఆ లైన్ని కర్వింగ్ చేసుకున్న తర్వాత ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకోసారి కర్వింగ్ అనేది చేయండి. ఇలా చేయడం వల్ల మీకు సి షేప్ అనేది చాలా ఈజీగా ఫామ్ అవుతుంది అనమాట. ఓకే, అండ్ అలాగే ఆర్మ్ హోల్ కూడా చెక్ చేసుకోండి, 10 ఇంచెస్ వచ్చిందా లేదా అనేది, అంటే మీ ఆర్మ్ హోల్ ఎంతైతే అంత వచ్చిందా లేదా అనేది కూడా మార్క్ చేసుకోండి. ఇప్పుడు నెక్కి వచ్చేసరికి 6 ఇంచెస్ కదా, 6 ఇంచెస్ మీ నెక్ అయితే కనుక 6 ఇంచెస్లో ఎప్పుడైనా సరే మీ నెక్ వాల్యూ ఎంతైతే ఉందో డీప్, దానికి పావు ఇంచు తగ్గించే మార్క్ చేసుకోండి. ఎందుకంటే మనం ఖర్చు ఎప్పుడు పైన స్టిచ్చింగ్ షోల్డర్ దగ్గర స్టిచ్చింగ్ వదులుతున్నాం కానీ నెక్ దగ్గర వదలలేదు కదా. సో అందుకోసం పావు ఇంచు తగ్గించి మార్క్ చేసుకోవడం వల్ల మీరు మొత్తం కుట్టిన తర్వాత కరెక్ట్గా 6 ఇంచెస్కి ఫామ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఎక్కడైతే నెక్కి అలాగే మిడిల్ బర్స్ట్కి మధ్య లైన్ ఉందో ఆ లైన్కి ఒక మార్క్ చేసుకుని అక్కడి నుంచి ఒక హాఫ్ అన్ ఇంచ్ డాట్ వచ్చేంత విధంగా ఈ విధంగా మార్క్ చేసుకుని డాట్ అనేది ప్లేస్ చేసుకోండి. డాట్ ఇక్కడ స్ట్రైట్గా రాదు, కొంచెం క్రాస్ వస్తుంది. ఓకే, ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మీ హుక్ పట్టీ దగ్గర హాఫ్ చేసి ఆ హాఫ్కి ఇంకొక పావు ఇంచ్ కిందకి మార్క్ చేసుకుని ఈ విధంగా షేప్ అనేది తీయాల్సి ఉంటుందన్నమాట. ఓకే, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది కంప్లీట్ అయింది. ఓకే, ఈ విధంగా అన్నీ ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని డ్రా చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా స్ట్రైట్గా వచ్చే విధంగా ప్లేస్ చేసుకుని ఇప్పుడు కరెక్ట్గా మీ షేప్ బెల్ట్ లెంత్ ఎంత ఉన్నది అనేది మార్క్ చేసుకోవాలి. 3/4 ఇంచ్ వదిలేసి మార్క్ చేసుకోండి. ఈ 3/4 ఇంచ్ ఎందుకు అంటే స్టిచ్చింగ్ కోసం. ఓకే, స్టిచ్చింగ్ కోసం 3/4 ఇంచ్ వదిలేసి ఎంతైతే వాల్యూ ఉందో ఆ వాల్యూని మార్క్ చేసుకోండి. ఎంత వచ్చింది? 4.5 ఇంచెస్ వచ్చింది. సో ఆ 4.5 ఇంచెస్ని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మీ వేస్ట్ వాల్యూ ఎంతైతే ఉందో అంతకి 9.5కి మార్క్ చేసుకుని అక్కడి నుంచి ఖర్చు కోసం ఎక్స్ట్రాగా 1.5 ఇంచ్ మార్క్ చేసుకుని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి మీ వేస్ట్ వాల్యూ ఎంతైతే రీడింగ్ వచ్చిందో అక్కడికి మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మీ వేస్ట్ వాల్యూ ఎంతైతే ఉందో దాంట్లో థర్డ్ పార్ట్ని తీసుకోండి. ఓకే, ఇక్కడ 9.5 ఇంచెస్ వేస్ట్ వచ్చింది కదా, ఈ 9.5 ఇంచెస్కి డివైడెడ్ బై 3 చేస్తే ఎంతైతే వాల్యూ వచ్చిందో ఆ వాల్యూకి ఒక పావు inch to half an inch వరకు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ అన్ ఇంచ్ యాడ్ చేస్తున్నాను. ఓకే, హాఫ్ అన్ ఇంచ్ వరకు యాడ్ చేస్తున్నాను. చిన్న సైజ్ బ్లౌజెస్కి అయితే పావు ఇంచ్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఓకే, హాఫ్ అంటే 3.5 ఇంచులకి నేను మార్క్ చేస్తాను. యాక్చువల్గా 3.1 ఇంచ్ అలా వచ్చింది, నేను 3.5 ఇంచులకి మార్క్ చేశాను. ఇప్పుడు వేస్ట్ లైన్లో ఎంతైతే మనం మార్క్ చేసామో దానికి 1 ఇంచ్ తగ్గించి middle of the waist, middle of the dot దగ్గర మనం మార్క్ చేసుకోవాలి. So middle of the dot ఎంతైతే మార్క్ చేసామో దానికి ఒక హాఫ్ అన్ ఇంచ్ పెంచి మళ్ళీ ఫ్రంట్ హుక్ అండ్ I దగ్గర మార్క్ చేసే ప్లేస్లో మార్క్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్ లెగ్స్ని దాని మీదకి వచ్చే విధంగా ప్లేస్ చేసుకుని ఎక్కడ వరకు అయితే మార్క్ అయ్యిందో అక్కడ వరకు ప్లేస్ చేసుకోండి. సారీ, ఇక్కడ ఒకటి గమనించాలి, నేను ఫ్రంట్ పార్ట్ డ్రా చేసినప్పుడు హుక్ అండ్ I కోసం వదలకుండా కట్ చేసేసాను. ఒక పావు inch front hook and eye దగ్గర వదులుకొని కట్ చేయండి మీరు కట్ చేసేటప్పుడు. ఓకేనా? సో కంగారులో కట్ చేసేసాను, సారీ. ఇప్పుడు కింద వేస్ట్ లైన్లో ఒక హాఫ్ అన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుని అక్కడి నుంచి క్రాస్గా దీనికి ఫ్రంట్ హుక్ అండ్ I పట్టి కలిసే విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కలిపేయండి. ఈ విధంగా కలపడం వల్ల ఫ్రంట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. సో ఈ చిన్న చిన్న డీటెయిలింగ్ ఇవ్వడం వల్ల బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. చిన్న చిన్నవే కదా అనుకుంటాం కానీ ఆ చిన్న చిన్నవి బ్లౌజ్కి మంచి లుక్ ఇస్తుంది. టోటల్గా అవుట్పుట్ ఇలా ఉంటుంది. Thank you.